ప్రోస్టేట్ సమస్యతో ఇబ్బందులు పడుతున్న వారికి వాటర్ వేపర్ థెరపీ చికిత్సను అందుబాటులోకి తీసుకొచ్చినట్టు ఎంజీఎం సెవెన్ హిల్స్ వైద్య బృందం ప్రకటించింది. ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ సమస్యతో ఇబ్బందులు పడే వారికి పలు రకాల చికిత్సలు ఉన్న నూతన చికిత్సా విధానం అందుబాటులోకి వచ్చిందని పేర్కొన్నారు. ఈ మేరకు విశాఖ రామ్నగర్ ఎంజీఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్లో వైద్య బృందం మీడియా సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రోస్టేట్ సమస్యకు మందులు వాడినా, శస్త్రచికిత్స చేసినా చాలా మందిలో అంగస్తంభన లేకపోవడం, వీర్యస్ఖలనం సరిగా కాకపోవడం లాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయన్నారు. ముఖ్యంగా యుక్త వయసులోనే ప్రోస్టేట్ సంబంధిత సమస్యలు వచ్చిన వారికి వాటర్ వేపర్ థెరపీ చికిత్స పరిష్కారం చూపుతుందని అన్నారు. ఈ చికిత్సను ఎంజీఎం సెవెన్ హిల్స్ లో కొత్తగా ఆవిష్కరించినట్టు వారు తెలిపారు. ఆవిరిని ఇంజెక్షన్ రూపంలో ప్రోస్టేట్లోకి పంపి లోకల్ ఎనస్థీసియాతోనే చేయొచ్చన్నారు. మూత్రనాళాన్ని నొక్కుతూ ఉన్న అదనపు ప్రోస్టేట్ కణజాలాన్ని క్రమంగా ముడుచుకుపోయేలా చేస్తుందని, ఇది చాలా సులభమైన చికిత్సగా తెలిపారు. గంటల వ్యవధిలోనే రోగికి చికిత్స చేసి ఉపశమనం కలిగించగలమని తెలియజేశారు.
ప్రాస్టేట్ అనేది చాలా కామన్ ప్రాబ్లం, తెలిసిందే కదా. వయసుతో పాటు వస్తుంది. వయసు పెరిగే కొలది ప్రాస్టేట్ ఇష్యూస్ కూడా పెరుగుతుంటాయి. సో దీనివల్ల ఏంటంటే పేషెంట్స్కి యూరిన్ పాస్ చేయడం కష్టం, రాత్రులు ఎక్కువసార్లు యూరిన్కి లెగడం, బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత పాస్ కోసం వెయిట్ చేయడం, అది ఒకసారి కంట్రోల్ చేసుకోకపోవడం, ఇవన్నీ prostate symptoms. So prostate symptoms వచ్చినప్పుడు యూజువల్గా ముందు మందులు వాడతాం. మందులతో కొందరికి రిలీఫ్ వస్తుంది. మందులతో రిలీఫ్ రానప్పుడు అప్పుడు సర్జరీ అవసరం పడుతుంది. సో ఇంతవరకు ట్రెడిషనల్గా ఏంటంటే ఎనెస్థీసియా ఇచ్చి పూర్తిగా టీయూఆర్పి అని ప్రొసీజర్ చేసేవారు. ఇది కొంచెం పెద్ద ప్రొసీజర్, సక్సెస్ బాగుంటుంది, బట్ ఒకసారి చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షనాలిటీ, తర్వాత యూరిన్ తెలియకుండా అయిపోవడం, యూరినరీ ఇన్కాంటినెన్స్, ఇవన్నీ కూడా known complications of this surgery. But it is a good surgery with very good results.
The latest technology for management of BPH. అంటే బీపీహెచ్లో ఏదైతే ఇప్పుడు అడ్వాన్సెస్ వచ్చాయో అన్నిటికంటే ఇప్పుడు ఇది డే కేర్ ప్రొసీజర్ కింద చేసుకోవచ్చు. పేషెంట్స్ ఎవరైతే హై రిస్క్ గ్రూప్లో ఉంటారంటే హార్ట్ పేషెంట్స్ కానీ, వీళ్ళు కొంచెం క్లోప్లేట్ ఎక్కువ వస్తుంది, బ్లడ్ థిన్నర్స్ వాడి వాళ్ళు those who are on antiplatelets and those వాళ్ళకి మనం ఎవరికైతే ఆపలేమో దోస్ ఆ పేషెంట్స్లో this is extremely useful because they can continue the treatment just for with 1 or 2 days of stopping the antiplatelets, we can go ahead with the surgery. And it's mainly a non surgical option. In surgery అని కూడా అనడానికి ఇది లేదు. సో సర్జరీ లేకుండా కూడా what we do is like patient local అనెస్థీషియాలో కానీ లేకపోతే చిన్న మైల్డ్ సెడేషన్లో సో పేషెంట్కి మనం వాటర్ వేపర్ ఇంజెక్ట్ చేస్తాం. సో స్పెసిఫిక్ డివైస్ వస్తుంది, that is USA FDA approved product. It's a Boston Scientific state of the art machine, and with that 0.4 ml of water vapour మన ప్రోస్టేట్లో ఎక్కడైతే సైజ్ పెరిగిందో ఆ ఏరియాలో వీల్ ఇంజెక్ట్ that. So ఈ వాటర్ వేపర్ ఏమవుతుందంటే దాంట్లో ఉన్న హై ఎనర్జీ కూడా it will be spread into the prostatic tissue. ఆ వేపర్లో ఉన్న, అంటే ఆవిరిలో ఉన్న హీట్ ఎనర్జీనే ప్రోస్టేట్ సెల్స్ని డిస్ట్రాయ్ చేస్తుంది. సో దీనివల్ల మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎక్కడైతే ప్రోస్టేట్ సైజ్ పెరిగిందో ఆ ఏరియాలో వరకే మాత్రం మనం ట్రీట్మెంట్ టార్గెట్ చేయగలుగుతాం. రెండోది, within 6 hours to 4 hours patients మనం హ్యాపీగా డిశ్చార్జ్ చేసేయవచ్చు. And those who are high risk, they can easily undergo this procedure. రెండోది, వెరీ యంగ్ పేషెంట్స్, 40s, 50స్లో, almost by the age of 50, 50% of the people will have BPH. ఆ పేషెంట్స్లో ఏంటంటే మనం అదర్ అంటే మెడిసిన్స్ వాడితే కొన్నాళ్ళు పనిచేస్తుంది, తర్వాత they will progress definitely. Like conventional surgeries, TURP కానీ లేజర్ కానీ ఇలాంటి సర్జరీస్ చేసినప్పుడు ఏమవుతుందంటే కలిసినప్పుడు స్పర్మ్ అది బయటకు రాదు 100%. అది it's a defined complications to that procedure. రెండోది, మందులు వాడినప్పుడు అప్పుడు ఆ లిబిడో అంటే ఏదైతే సెక్షువల్ ఫంక్షన్స్ అవి ఆ ఇంట్రెస్ట్ అది కూడా తగ్గిపోతూ ఉంటుంది. బట్ విత్ this procedure మనం ఓన్లీ ఎక్స్టర్నల్గా ఏం చేయట్లేదు, ప్రోస్టేట్ని కట్ చేయట్లేదు, only we inject water vapour. So దానివల్ల ఏమవుతుందంటే ఏదైతే ఎక్స్ట్రా టిష్యూ మనకి అబ్స్ట్రక్టింగ్గా ఉందో అది మాత్రమే కట్ అవుతుంది. సో అది అవడం వల్ల ఏంటంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. And this works for almost 10 to 15 years కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి. Only 4 to 5% of people, they might require second procedure after 10 to 15 years. So without any complications, patient can resume their life very happily and they it is almost free of complications. So it is.